హలో గైస్, నమస్తే. ఇండియన్ రైల్వే ప్రయాణికులకు డిజిటల్ యుగంలో కొత్త అధ్యాయం ప్రారంభం. IRCTC తాజాగా విడుదల చేసిన సూపర్ యాప్ Swarail ఇప్పుడు మనకు ఆండ్రాయిడ్ మరియు iOS ప్లాట్ఫామ్లలో ఈజీగా అవైలబుల్లో ఉంది. ఈ యాప్ ద్వారా మనకు అన్ని రకాల రైల్వే సేవలను ఒకే ప్లేస్లో పొందొచ్చు. IRCTC, UTS, Rail Madad, Food on Track వంటి వేర్వేరు యాప్లను యూజ్ చేయాల్సిన అవసరం లేదు. Swarail super app ద్వారా పొందే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. సో Swarail super app ద్వారా మనము రిజర్వ్డ్ రైల్ టికెట్ బుకింగ్ చేసుకోవచ్చు. నాన్ రిజర్వ్డ్ టికెట్లు, జనరల్ టికెట్లు కూడా, అంటే UTS ద్వారా మనం బుక్ చేసే టికెట్లు కూడా ఇక్కడే బుక్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ టికెట్స్ కూడా ఈ యాప్లోనే మనం బుక్ చేసేసుకోవచ్చు. Live running status and schedule సమాచారం కూడా పొందొచ్చు. వేర్ is my train లాంటి యాప్స్ కూడా ఇక్కడే మనకు పనిచేస్తాయి. క్యాటరింగ్ సేవలు, రైల్ మధ్య అంటే కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇందులోనే మనం కంప్లైంట్ కూడా రేస్ చేయొచ్చు. And reservation history, digital wallet ద్వారా పేమెంట్ గేట్వేలు కూడా ఇందులోనే మనకు అవైలబుల్లో ఉంటాయి. దీని కెపాసిటీ విషయానికి వస్తే ఈ యాప్ యొక్క కెపాసిటీ ఒక రోజుకి 15 లక్షల టికెట్ల వరకు చేయవచ్చు. ఒక నిమిషానికి 10,000 టికెట్లు బుక్ చేస్తుంది. అంత స్పీడ్గా పనిచేస్తుంది. ఇతర యాప్లతో పోలిస్తే డబుల్ స్పీడ్గా ఉంటుంది. అండ్ AI based రిఫరెన్స్లు కూడా మీకు ఇస్తుంది. ఇది multi language support like Hindi, Telugu, English వంటి డిఫరెంట్ లాంగ్వేజెస్లో కూడా మనకి ఇది అవైలబుల్లో ఉంటుంది. పూర్తిగా ఇండియాలో అభివృద్ధి చేయబడిన digital platform, made in India for India. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే గూగుల్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ ఓపెన్ చేసి Swarail by IRCTC అని సెర్చ్ చేయండి, డౌన్లోడ్ చేసుకోండి, లాగిన్ అయ్యి ప్రయాణాన్ని ప్రారంభించండి. One app, all railway services, any time, anywhere. భారతీయ రైల్వేను డిజిటల్గా అనుభవించండి, వేగంగా, సురక్షితంగా, సౌకర్యవంతంగా. Thank you for watching. Please subscribe.